రోజు నాకు ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం, ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. ఫైబర్ కాన్స్టిపేషన్ అరికడుతుంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion Date Syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.
యూజీసీలపై నిబంధనలు ఉపసంహరించుకోవాలని ప్రధాని మోడీకి విజ్ఞప్తి చేసిన CM Revanth Reddy యూజీసీ నిబంధనలు మార్చడాన్ని రాజ్యాంగంపై దాడిగా చూస్తామన్నారు. యూజీసీని అడ్డుపెట్టుకుని తమపై, తమ ప్రాంతాలపై కేంద్రం దండయాత్ర చేయాలని చూస్తున్నట్టుగా భావిస్తామన్నారు రేవంత్ రెడ్డి.
నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ ఉత్సవ ఉత్సవాల సందర్భంగా ప్రధానమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు చేసే దాడి, మీరు మార్చాలనుకుంటున్న యూజీసీ నిబంధనలు, ఇది రాజ్యాంగం మీద దాడిగానే మేము భావించాల్సి వస్తుంది. మా మీద మీరు దండయాత్ర చేయాలన్న ఆలోచన చేస్తున్నారు. మా ప్రజల మీద, మా ప్రాంతాల మీద, మా రాష్ట్రాల మీద మీకు అధికారం ఉంది కదా అని దండయాత్రలు చేస్తే అది మంచి ఫలితాలను ఇవ్వదు. మేమందరం సమిష్టిగా నిలబడి కొట్లాడుతామని చెప్పి సవినయంగా ఈ దేశ ప్రధానమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది మంచిది కాదు రాజ్యాంగ స్ఫూర్తికి. మీరు కాదు భవిష్యత్తులో
రాష్ట్ర ప్రభుత్వం అధికారాలు కేంద్రం తీసుకోవడం సరైన పద్ధతి కాదన్నారు CM Revanth Reddy. అలా చేస్తే రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల నుంచి పన్నులు వసూలు చేసుకునే సంస్థలుగా మారిపోతాయన్నారు. మెజారిటీ ఉందని ప్రజాస్వామ్య మూలాల మీద దాడి చేయాలనుకోవడం కరెక్టు కాదన్నారు తెలంగాణ సీఎం.
ఒకటిగా కేంద్ర ప్రభుత్వం అన్నిటిని గుంజుకుంటే చివరికి స్థానిక సంస్థ లాగా మున్సిపల్ కార్పొరేషన్ లాగానో లేకపోతే జిల్లా పరిషత్ లాగానో సేవలు అందించి సేవల కింద పన్నులు వసూలు చేసుకునే సంస్థలుగా మిగిలిపోతాయి రాష్ట్ర ప్రభుత్వాలు. యూనియన్ ఆఫ్ స్టేట్స్ అన్నారు. రాష్ట్రాలకు ఉన్న విశేష అధికారాలను కేంద్ర ప్రభుత్వం ఆక్రమించుకుంటూ పోతే ఇది చివరికి మనం జీవోత్సవాలుగా మారే పరిస్థితులు వస్తాయి. ఇది ఏమాత్రము ప్రజలకు మంచిది కాదు. రకరకాల పరిస్థితుల వల్ల ఎవరైనా అధికారంలోకి రావచ్చు, కేంద్రంలో భావోద్వేగాల పరిస్థితుల్లో కూడా రావచ్చు. కానీ మెజారిటీ ఉంది కదా అని పూర్తిగా మూలాలను దెబ్బతీసే ఆలోచన చేసినప్పుడు ప్రజలు చైతన్యంతో మేధావులు ముందుకు రావాలి.
నా కూతురికి ఇప్పుడే ఇంత జుట్టు రాలిపోతుంది. ఏం చేయమంటారు?
రెండే స్పూన్లు చాలు. లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. ఐరన్ పోషకాలు జుట్టు రాలడాన్ని అరికడుతుంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion Date Syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.